2025వ సంవత్సరంలో సింహరాశి వారికి జరగబోయే 5 ముఖ్యమైన విషయాల గురించి మనం ఫోకస్ చేద్దామండి. ముఖ్యంగా ఏంటంటే ప్రతి వారికి కూడా ఉద్యోగము, వృత్తి, వ్యాపారం, సంతానం, ప్రాపర్టీ, హ్యాపీనెస్, ఆరోగ్యం ఇవన్నీ కూడా కోరుకుంటారండి. సో 5 పాయింట్ల రూపేణా మనం తెలుసుకుందాం. మొదటిగా సింహరాశి వారికి హైయర్ ఎడ్యుకేషన్ మరియు సంతానం ఒకటో పాయింట్గా తీసుకుంటే పిల్లలు ఈ సంవత్సరం విద్యార్థుల విషయంలో చాలా చక్కగా ఉంటుంది. డిగ్రీ స్థాయి విద్య అయితేనేమి హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు చవిచూడబోతున్నారు. గురుగ్రహం బొదిరింట 15 మే నుండి ఉండబోతున్నారు. పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా 7వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. 7వ స్థానంలో సంతానం కాబట్టి మీ యొక్క సంతానం పెద్దవారై ఉంటే ఒకటి హైయర్ ఎడ్యుకేషన్కి పోయే అవకాశం ఉంది. ఇంకోరైనా మీ సంతానం కనుక వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే శని రాశి మీద గురుదృష్టి ఉంది కాబట్టి శని గురు సంబంధం కనుక గోచారంలో వస్తే తప్పకుండా పెళ్ళి అవుతుందండి. సో మీ యొక్క సంతానానికి పాజిటివ్గా ఉంది. సో అది మొదటిగా భావిద్దాం. రెండవది ఏంటంటే 7వ స్థానం మీద 15 మే నుండి ఈ యొక్క గురుదృష్టి ఉంది కాబట్టి రాహు కూడా వస్తారు. అంటే కాస్త సంబంధాలు ఎక్కువగా చూడాల్సి వస్తుంది, కానీ అల్టిమేట్గా మెట్టకేలకు వివాహ సంబంధం కూడడం అనేది జరుగుతుంది. వివాహం కూడా జరిగి తీరుతుందని చెప్పవచ్చు అండి. శని అష్టమ స్థానంలో ఉన్నా సరే, అష్టమ శని మొదలైనా కూడాను గురుదృష్టి ఉంది, రాహు శనివత్ రాహు కాబట్టి ఏంటంటే శనిలాగా రాహు యాక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా వివాహం కూడా అయి జరిగి తీరుతుంది అని చెప్పవచ్చు ఈ సంవత్సరంలో. మూడవది ఏంటంటే ఆరోగ్యం అండి. Health is very very important ప్రతి వాళ్ళకి కూడా. రవి భాస్కరుడు ఆరోగ్యకారకుడు. 15 జనవరి నుండి 15 ఫిబ్రవరి మధ్యన, అదేవిధంగా ఆ 15 మార్చి నుండి 14 ఏప్రిల్ మధ్యన కాస్త స్ట్రెయిన్ అవ్వటం కావచ్చు, సీజనల్గా వచ్చే మార్పులు కావచ్చు, ఇలాంటివి కొంత గురయ్యే అవకాశం ఉంటుందండి. పర్టికులర్గా ఏంటంటే ఈ యొక్క 15 మార్చి నుంచి 15 ఏప్రిల్ మధ్యలో బాగా ప్రయాణాలు చేయడం వల్ల కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు, పని భారం పరంగా కావచ్చు, లో సెల్ఫ్ ఎస్టీమ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ముఖ్యంగా రవి రాహుతో కలిసి అష్టమ స్థానంలో ఉంటారు. సో నేను ఏదైనా కార్యక్రమం చేయగలనా లేదా, సో నేను ముందుకు లైఫ్లో ముందుకు వెళ్ళగలనా లేదా, ఒకలాంటి మానసికమైన ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఏంటంటే కొంత ఇమ్యూనిటీ తగ్గే అవకాశం. అదర్వైజ్ ఆ 2 నెలలు కనుక వదిలేస్తే మిగిలిన 10 నెలలు కూడా ఎనర్జెటిక్గా ఉంటారు.